హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Friends, ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగుల సంఘానికి నోటీసు. గవర్నర్ను కలవడంపై వారం రోజుల్లో సంజాయిషీ ఇవ్వాలని ఆదేశించిన సర్కారు. ప్రభుత్వ ఉద్యోగుల సంఘానికి ప్రభుత్వం సంజాయిషీ నోటీసు జారీ చేయడం ఉద్యోగ వర్గాల్లో సంచలనంగా మారింది. గుర్తింపు ఉద్యోగ సంఘాన్ని ఎందుకు రద్దు చేయకూడదో చెప్పాలని కోరుతూ నోటీసులు ఇవ్వడం ఇదే మొదటిసారి. గవర్నర్ను కలిసి వినతిపత్రం ఇవ్వడాన్ని ప్రభుత్వం తప్పుపట్టడంపై ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆర్థిక ప్రయోజనాలపై గతంలో ఎన్నో వినతులు సమర్పించినా పట్టించుకోని ప్రభుత్వం ఇప్పుడు గవర్నర్ను కలవడంపై ఉద్యోగ సంఘాల గుర్తింపు నియామకాన్ని ఉల్లంఘనగా పరిగణించడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ప్రభుత్వ ఉద్యోగులకు 1వ తేదీన జీతాలు అందేలా చట్టం చేయాలని కోరుతూ గవర్నర్ను కలవడం, అనంతరం మీడియాతో మాట్లాడడంపై ప్రభుత్వ ఉద్యోగుల సంఘానికి ప్రభుత్వం నోటీసులు జారీ చేసింది. ఏపీ ఉద్యోగ సంఘాల గుర్తింపు నియామకాన్ని ఉల్లంఘించినందున సంఘం గుర్తింపు ఎందుకు రద్దు చేయకూడదో వారం రోజుల్లో తెలియజేయాలని నోటీసులు పేర్కొంది. గవర్నర్ను కలవడాన్ని నేరుగా నోటీసుల్లో ప్రస్తావించకపోయినా వేతనాలు, ఆర్థిక ప్రయోజనాలపై చర్చించేందుకు ప్రభుత్వంలో ప్రత్యామ్నాయ వ్యవస్థలు ఉండగా వాటిని కాదని వేరే రకంగా ప్రయత్నాలు చేశారని పేర్కొంది. ప్రభుత్వం పైన మీడియాతో మాట్లాడారని నోటీసుల్లో ప్రస్తావించింది. మీడియా పత్రికల్లో వచ్చిన వార్తల ఆధారంగా ఈ నోటీసులు జారీ చేస్తున్నట్లు వెల్లడించింది. ప్రభుత్వ ఉద్యోగులకు 1వ తేదీన జీతభత్యాలు ఇచ్చేందుకు చట్టం చేయాలని, ఈ మేరకు ప్రభుత్వాన్ని ఆదేశించాలని గవర్నర్ విశ్వభూషణ్ హరిచందన్ను ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు సూర్యనారాయణను ఈ నెల 19న కలిసి వినతిపత్రం ఇచ్చారు. ఉద్యోగులకు చెల్లించాల్సిన ఆర్థిక ప్రయోజనాల విషయంలో ప్రభుత్వం ఉల్లంఘనలకు పాల్పడుతుందని ప్రస్తావించారు. ఉద్యోగుల సమస్యలపై గవర్నర్ను కలవడం రాష్ట్ర వ్యాప్తంగా చర్చాంశనీయమైంది. దీన్ని సీరియస్గా తీసుకున్న ప్రభుత్వం సోమవారం సంజాయిషీ నోటీసులు జారీ చేసింది. తమకు నోటీసులు అందాయని, వీటికి సమాధానమిస్తామని తనను కలిసిన మీడియాతో సూర్యనారాయణ చెప్పారు. సో ఫ్రెండ్స్, గవర్నర్ను కలవడంపై వారం రోజుల్లో అయితే సంజాయిషీ ఇవ్వాలని ఆదేశించింది సర్కారు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఎటువంటి డీటెయిల్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.